ఇంకా 11 ముఖముల రుద్రాక్ష ఉన్నది. ఇక్కడ నుంచి దొరకడం కూడా కష్టం కొంచెం. ఇవి దొరికితే తక్షణం దాన్ని కళ్ళకద్దుకొని వేసుకోండి. అది సాక్షాత్తు రుద్రస్వరూపం. అశ్వమేధ సహస్ర ఫలితం ఇస్తుందట. 1000 అశ్వమేధ యాగములు చెయ్యటం వల్ల వచ్చే ఫలితం, 100 వాజపేయ యాగములు చెయ్యడం వల్ల వచ్చే ఫలితం, కొన్ని వేలు లక్షలు గోవులు దానం చెయ్యటం వల్ల వచ్చే ఫలితంట. ఏకాదశ రుద్రాక్ష, ఏకాదశ ముఖము కలిగిన రుద్రాక్ష ధరిస్తే కోటి గోవులు తక్షణం దానం చేసిన మహాఫలితం వస్తుంది, 1000 అశ్వమేధ యాగముల ఫలితం వస్తుంది, 100 వాజపేయ యాగముల ఫలం వస్తుంది. ఇంకా ద్వాదశాస్యస్య రుద్రాక్షస్యైవ కర్ణేతు ధారణాత్. 12 మంది సూర్యుల స్వరూపం 12 ముఖముల రుద్రాక్ష. 12 సూర్యులు కాశీలో ఉంటారు. ఆ ద్వాదశ ఆదిత్యులు ద్వాదశ ముఖ రుద్రాక్ష రూపంలో ఉంటారు. ఈ రుద్రాక్ష ధరిస్తే అనేక యజ్ఞములు చేసిన ఫలితం వస్తుంది. ఈ ధరించిన వాడికి కొమ్ములున్న జంతువుల వల్ల చావుండదు, ఆయుధముల వల్ల చావుండదు, బాంబుల వల్ల కూడా చావుండదు. వ్యాఘ్రాధీనాం భయం నహి, పులులు సింహాల వంటివి, పులులు సింహాల వంటి క్రూరుల వల్ల భయం ఉండదు. నచవ్యాధి భయం తస్య నైవ చాధి ప్రకీర్తితః. 12 ముఖముల రుద్రాక్ష ధరించిన వాడికి రోగ భయం ఉండదు. అందుకే దొరకట్లేదు అసలు మనకి. నిజంగా దొరికి వేసుకుంటే వాడిని ఏ రోగము ఏమీ చెయ్యదు. మానసిక రోగాలు వాడి దగ్గరికి రావు, అసలు భయం ఉండదు, వాడు నిర్భయముగా ఉండగలుగుతాడు. ఇంతెందుకు, ఈ జీవితంలో మానవుడు పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా చేసిన మహాపాపములన్నీ ద్వాదశ ముఖ రుద్రాక్ష ద్వారా తొలగిపోతాయి. ఇంకా 13 ముఖముల రుద్రాక్ష కూడా ఉన్నది. అది ఎటువంటిదో తెలిసిన మొత్తం నా సమస్త సృష్టి అంతా ఒకెత్తు, ఒక్క 13 ముఖముల రుద్రాక్ష ఒకెత్తు. ఈ చరాచర జగత్తులో నా సృష్టిలో ఉన్న వాళ్ళంతా చేసిన పుణ్యములన్నీ త్రయోదశ ముఖ రుద్రాక్ష ధరించడం ద్వారా పొందొచ్చు. ఇక చతుర్దశాస్యో రుద్రాక్షో యది లభ్యేత పుత్రక. ఈ ప్రపంచంలో ఈనాటి వరకు 14 ముఖముల రుద్రాక్ష పొందిన వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టచ్చని చెప్పాడు శివుడు. అందుకే అది దొరకడమే కష్టం. యది ఒకవేళ పుత్రక కుమార లభ్యేత ధరిస్తే తక్షణం నెత్తి మీద పెట్టుకో, ఎందుకంటే ఒక్క పూస దొరకడమే కష్టం. దాన్ని నీ శిరస్సున పెట్టుకుని గౌరవించు. ఆ తర్వాత ఒక దండలో గుచ్చుకుని మెడలో వేసుకో. ఇంకది ధరిస్తే వాడు శివస్వరూపుడు, వాడి శరీరమునకు శివుని శరీరమునకు తేడా లేదట. నిరంతరం ధరించిన వాడు శివుడు ఏ ఏ శక్తులతో ఉంటాడో ఆ శక్తులన్నీ పొందగలుగుతాడు. వాణ్ణి శివుణ్ణి పూజించినట్టు జనం పూజిస్తారు.